Hi everyone, good afternoon. ఈరోజు మనం వీనం వీరన్న గురించి తెలుసుకుందాము. ఎందుకంటే గతంలో సర్ ఆర్థర్ కాటన్కి సహాయంగా పనిచేసినటువంటి తెలుగు వ్యక్తి ఎవరు అంటే వీనం వీరన్న ఆన్సర్. సో ఈ వీణం వీరన్న అనేటువంటి వ్యక్తి సర్ ఆర్థర్ కాటన్కి సహాయం చేశాడు. కొన్ని వేల మంది కూలీల్ని అదుపు చేసి చాకచక్యంగా పనిచేయించాడు. అందువల్ల ఇంగ్లీష్ వాళ్ళు వీణం వీరన్నకి రావు బహదూర్ అనేటువంటి బిరుదిచ్చారు. అసిస్టెంట్ ఇంజనీర్గా కూడా ప్రమోషన్ ఇచ్చారు. ఆ తర్వాత ఈ ధవళేశ్వరం ఆనకట్టకి ఒక గోడ మీద వీణం వీరన్న పేరు చెక్కారనమాట. ఇది ఓవరాల్గా వీణం వీరన్న గురించి. సో సర్ ఆర్థర్ కాటన్కి సహకరించినటువంటి అధికారుల్లో ప్రముఖుడు ఎవరంటే వీణం వీరన్న ఆన్సర్ చేయాలి. ఈ ఉభయ గోదావరి జిల్లాలో రావు బహదూర్ బిరుదు పొందినటువంటి వ్యక్తి అని అడిగితే వీణం వీరన్న. ఇతనికి అసిస్టెంట్ ఇంజనీర్గా కూడా ప్రమోషన్ ఇచ్చారు. ఆనకట్ట మీద ఒక వైపున పేరు కూడా చెక్కారు గోడ మీద శాశ్వతంగా. ఓకే, ఇది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేస్తే బాగుంటుంది.